ఏప్రిల్ 6వ తేదీన మనకు శ్రీరామనవమి పండుగ అనేది రాబోతుంది. ఇది ఆదివారంతో కూడా కలిసి రావటం ఇంకా విశేషంగా అదృష్టంగా చెప్పవచ్చు. ఎందుకు అనంటే ఆదివారం రోజున కాబట్టి పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఒక చోట ఉండి కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపటానికి మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. అంటే వారి వృత్తి వ్యాపారాలలో వారికి ఖాళీ సమయం అనేది దొరుకుతుంది ఆదివారం రోజున. ఈ రోజున మీరు కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీకు కొడుకుల పరంగా ఉన్నటువంటి ఏదన్నా సమస్యలు కానీ, కష్టాలు కానీ, దోషాలు కానీ, కొడుకుల మీద ఉన్నటువంటి దిష్టి ఇవన్నీ కూడా పోయి మీ కొడుకులు మంచిగా అభివృద్ధిలోకి రావటానికి, డబ్బును బాగా సంపాదించటానికి, గౌరవ మర్యాదలతో మంచి పేరు ప్రతిష్టలతో అంటే చాలా చక్కగా ఎదగటానికి మంచి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కొడుకులు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఎక్కడా మిస్ కాకుండా వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మీకు తెలిసిన చుట్టాలు కానీ ఎవరన్నా ఉంటే కూడా వారికి కూడా షేర్ చేయండి. మగపిల్లలు ఉన్న వారికి వారు కూడా తెలుసుకొని చేసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. దానివల్ల వారి కొడుకుల యొక్క మంచి అభివృద్ధికి ఈ వీడియో అనేది కారణమవుతుంది. అదేంటనేది చూసే ముందర ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చివరి వరకు వినేటటువంటి ప్రయత్నం చేయండి. దానివల్ల మీకేంటంటే చాలా ముఖ్యమైనటువంటి సమాచారం అనేది అందుతుంది. అలాగే మన వీడియోకి ఒక్క చిన్న లైక్ ఇచ్చి మీ విలువైనటువంటి సపోర్ట్ను మాకు అందచేయగలరు. ఏప్రిల్ 6వ తేదీన ఏంటంటే శ్రీరామనవమి అనేది రాబోతుంది. ఈ పండుగ ఏంటి అంటే చాలా పవిత్రమైనటువంటి పండగ. ఈ పండగను ముఖ్యంగా ఈ శ్రీరామనవమిని భారతదేశంలో అంటే మన వాళ్ళు వచ్చేసి హిందువులు ఎంతో ఘనంగా జరుపుకునేటటువంటి పండగల్లో ఈ శ్రీరామనవమి పండుగ అనేది ఒకటనమాట. అంటే ఆ శ్రీరామచంద్రుడిని ఎంతో పవిత్రమైనటువంటి దేవుడుగా మనం కొలుచుకుంటూ ఉంటాము. అలాగే ఆదర్శమైనటువంటి దేవుడు కూడా. అంటే శ్రీరాముడి అనుగ్రహం గనక మన పిల్లల మీద గనక ఉంటే మన పిల్లలు మంచి మార్గంలో నడుస్తారని చెప్పేసి ఆ పండితులు చెప్పటం అనేది జరిగింది. కాబట్టి కొడుకులు ఉన్నవారు ప్రత్యేకంగా ఈ పరిహారం చేయటం వలన మీ పిల్లలు జీవితంలో కూడా మంచిగా ఎదగటానికి, ఎటువంటి చెడు అలవాట్లకు బానిస అవ్వకుండా ఉండటానికి చాలా చక్కగా ఈ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. చైత్రమాసం శుక్లపక్షం 9వ రోజున శ్రీరామనవమి పండుగను జరుపుకుంటారు. ఈ రోజునే శ్రీరాముడు జన్మించాడు. శ్రీరామనవమి ప్రతి సంవత్సరం కూడా వసంత ఋతువులో వస్తుంది. అంటే చైత్ర శుద్ధ నవమి నాడు ప్రత్యేకంగా జరుపుకుంటూ ఉంటారు. అంతేకాకుండా రాముడు 14 ఏళ్ల అరణ్యవాసం తర్వాత వచ్చి ఉండబట్టి ఈ పండుగను చాలా ప్రత్యేకంగా జరుపుకుంటూ ఉంటారన్నమాట. అంటే శ్రీరామచంద్రుడు అరణ్యవాసం చేసి వచ్చిన తర్వాత సీతమ్మ తల్లిని కళ్యాణం చేసుకున్నారని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఈ శ్రీరామనవమి పండుగ అనేది చాలా పవిత్రమైనటువంటి పండుగ అనమాట.
మామూలుగా ప్రతి ఆడపిల్ల కూడా కోరుకునేది ఏమిటి అనంటే శ్రీరామచంద్రుడు లాంటి భర్త తనకు దొరకాలి అని చెప్పేసేసి ప్రతి ఆడపిల్ల కూడా కలలు కంటూ ఉంటుందన్నమాట. అంటే అంత గొప్ప దేవుడు సీతమ్మ తల్లిని తప్ప కలలో కూడా ఏ ఆడదాన్ని కూడా ఊహించుకోను కూడా ఊహించని దేవుడు ఎవరన్నా ఉన్నారు అనంటే శ్రీరామచంద్రుడు. అలాంటి భర్త దొరకటం అంటే మరి ఏ ఆడపిల్లకైనా అదృష్టమే కదండి. అలాగే మగపిల్లల తల్లులు ఏం కోరుకుంటారంటే తమ బిడ్డలు కూడా శ్రీరామచంద్రుడు అంత నీతిగా నిజాయితీగా అంత మనస్తత్వం ఏదైనా సరే సాధించాలి అనేటటువంటి ఒక మనస్తత్వంతో ఒక నీతి నిజాయితీతో మంచి మార్గంలో నడవాలని చెప్పేసేసి ప్రతి తల్లి కూడా కోరుకుంటూ ఉంటుందన్నమాట. ఇలా అన్ని రకాలైనటువంటి సుగుణాలు శ్రీరామచంద్రుడిలో ఉన్నాయి కాబట్టి మనమందరం కూడా ఆ శ్రీరామచంద్రుడిని ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటూ ఉంటామన్నమాట. ఏ ఇంట్లో అయితే శ్రీరాముడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారో ఆ ఇంట్లో పిల్లలు అలాగే ఆ కుటుంబ సభ్యులంతా కూడా అన్ని రకాలుగా ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతారని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. అలాగే శ్రీరామాలయంలో కూడా సీతారాముల కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. ప్రతి ఊరిలో కూడా పండుగ వాతావరణం జరుగుతూ ఉంటుందండి. ముఖ్యంగా వచ్చేటప్పటికి పల్లెటూరుల్లో మనం గమనించినట్లయితే ప్రతి సందు సందుకి కూడా అంటే పెద్ద జాతరలాగా చేసుకుంటూ ఉంటారనమాట. ఆ ఊరిలో ఒక పండగ వాతావరణం ఉంటుందన్నమాట. చక్కగా పందిర్లు వేసేసి సీతారాముల యొక్క కళ్యాణం జరిపిస్తూ చక్కగా మంచి పూజలతో అలంకరిస్తూ చక్కగా అలంకరణలతో ఇలా ఎన్నో రకాలుగా జరుపుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే ఈ పండుగకు పానకాన్ని చేసి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ అంటే ఎవరికైనా సరే పానకం త్రాగిన వాళ్ళకి తాగినంతండి పానకం వచ్చేటప్పటికి ఆ రోజున ఊరికి పంచుతూ ఉంటారనమాట. ఎందుకంటే శ్రీరామచంద్రుడికి పానకం అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. ముఖ్యంగా పానకము, వడపప్పు, చలిమిడి అంటే శ్రీరామచంద్రమూర్తికి అలాగే సీతమ్మ తల్లికి చాలా ఇష్టమైనవి అనమాట. వాటిట్లో మీరేంటంటే తులసి ఆకులను కూడా వేయండి. ఎందుకంటే శ్రీరామచంద్రుల వారికి తులసి మొక్క అన్నా కూడా తులసి దళాలన్నా కూడా చాలా ఇష్టం కాబట్టి మీరు వాటిట్లో కూడా తులసి ఆకులను సమర్పించండి. అలా చేయటం వల్ల ఏంటంటే మీ జాతక పరంగా ఏదైనా దోషాలు ఉన్నా కూడా తొలగిపోయి మీకు ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు అనమాట. శ్రీరామాలయంలో అంటే పందిర్లు వేసి జాతరలాగా జరుపుకుంటూ ఉంటారు కదా, సీతారాముల కళ్యాణం చేస్తూ ఉంటారు కదా. తప్పకుండా మీరు కాస్త సమయం కేటాయించైనా సరే సీతారాముల యొక్క కళ్యాణం అనేది చూడండి. అంటే అక్షింతలు వేసుకోవటం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలా కళ్యాణం చూడటం వలన ఏంటంటే మీకు కోటి రెట్ల పుణ్యం అనేది దక్కుతుంది. కోట్ల సంపాదన అనేది మీ సొంతం అవుతుంది. మీ జాతక పరంగా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా మాయమైపోతాయి అన్నమాట. అలా చూసి వచ్చేటప్పుడు మీరేంటంటే ఇంటికి అక్షింతలను తీసుకొచ్చుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీరు ఇంటిలో కూడా అంటే ఉదయాన్నే లేచి, పండుగ రోజు కాబట్టి సూర్యోదయానికి ముందుగానే లేచి ఉదయాన్నే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కూడా కాస్త గంగాజలము పసుపును కలిపి ఇంటిని తుడిచేసి ఇంట్లో కూడా కాస్త పసుపు నీళ్లను చల్లేసేసి స్వామివారి యొక్క పటాలను చక్కగా శుభ్రం చేసుకొని గంధము కుంకుమ బొట్లతో అలంకరించుకొని ఇట్లా ఇలాంటి నియమాలతో మీరు చేసుకుంటే మీకు ఇంకా బాగా కలిసి వచ్చిద్దనమాట. స్వామివారికి తెలుపు రంగు పుష్పాలంటే చాలా ఇష్టమండి. అంటే సన్నజాజి పువ్వులు అవ్వచ్చు, లేదా విరజాజి పూలు, మల్లె పూలు, తెలుపు రంగు గులాబీ పూలు, లేకపోతే ఎరుపు రంగు గులాబీ పూలు, ఏవైనా సరే, మందార పువ్వులైనా సరే ఇట్లా స్వామివారికి మీరు చక్కగా అలంకరణ చేసేసి చక్కగా నైవేద్యాలతో మీరు చేయటం వలన అంటే గారెలు, బూరెలు, పూర్ణాలు, పానకము, వడపప్పు, చలిమిడి ఇలాంటివన్నీ కూడా మీరు స్వామివారికి నైవేద్యంగా సమర్పించండి. అలాగే మర్చిపోకుండా కొబ్బరికాయను కూడా కొట్టండి. కొబ్బరికాయ నీళ్ళు ఏంటంటే అమృతంతో సమానం అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కొబ్బరికాయను కూడా చక్కగా స్వామివారి ముందర కొబ్బరికాయను కొట్టి మీ కోరికలను కూడా చెప్పుకోండి. అలా చేసేటప్పుడు అంటే మనకి ఒక్కొక్కసారి కొంతమందికి ఏంటంటే పూలు అందుబాటులో ఉండవు. ఇప్పుడు ఈ రోజు అనే కాదు, విడి రోజుల్లోనైనా సరే పూలు అందుబాటులో లేనప్పుడు మీకు అక్షింతలు ఏంటంటే అన్ని రకాల పువ్వులతో సమానం అన్నమాట. ఆ అక్షింతలను మీరేం చేస్తారంటే చక్కగా తీసుకొని కాస్త పసుపు వేసేసి అందులో కొంచెం ఆవు నెయ్యిని వేసేసి అక్షింతలు ఏంటంటే ఆ బియ్యము ఎక్కడా కూడా విరగకుండా చక్కగా మనం ఏంటంటే చాలా సుకుమారంగా ఆ అక్షింతలను కలపాలన్నమాట. అలా ఆ అక్షింతలను కలిపి ఆ అక్షింతలతో మనం స్వామివారికి పూజ చేయటం వలన అన్ని రకాల పుష్పాలతో పూజ చేసినటువంటి పుణ్యము దక్కిద్దనమాట. అంటే అక్షింతలు అంత శక్తివంతమైనవి. ఆ పూజ డైరెక్ట్గా స్వామివారికి చెందుతుందన్నమాట. అలాగే ఆ రోజున ఆవు నేతితో దీపం వెలిగించండి, 2 ఒత్తులు వేసేసి. ఆ రోజున ఇంట్లో ఆడవారు కానీ మగవారు కానీ పసుపు రంగు కానీ లేదా ఎరుపు ఆకుపచ్చ రంగు బట్టలు వేసుకోవటం వలన మీకు బాగా కలిసి వస్తుందని మనం చెప్పుకోవచ్చు. నలుపు రంగు బట్టలు పొరపాటున కూడా వేసుకోకూడదు. ఇంట్లో మాంసాహారం వండకూడదు, తినకూడదు. ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని చక్కగా వాకిట్లో ముగ్గులు వేసుకొని స్వామివారి పటాలను తుడుచుకొని గంధము కుంకుమలతో అలంకరణ చేసేసి చక్కగా పూలతో మీరు అలంకరణ చేసి ఇలా ఇష్టమైనటువంటి నైవేద్యాలతో స్వామివారిని పూజించటం వలన మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఇంటిలో కూడా పాలను కూడా పొంగించండి. పాలను పొంగించడం వలన మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే పిల్లలైనా పెద్దలైనా స్నానం చేసేటటువంటి నీటిలో తులసి దళాలు వేసుకొని స్నానం చేయండి. ఇంకా స్వామి వారికి తులసి మాల గనుక మీరు వేసినట్లయితే కటిక దరిద్రుడు కూడా కుబేరుడు అవుతాడని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. అలాగే మీరేంటంటే 5 చోట్ల దీపాలు పెట్టండి. తులసి కోట దగ్గర ఒక దీపం పెట్టండి, పూజ గదిలో కూడా 2 దీపాలు పెట్టేసి అలాగే గుమ్మానికి ఇరువైపులా అంటే రెండు పక్కల కూడా దీపాలు పెట్టడం వలన మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. శ్రీరామనవమి రోజు కాబట్టి జై శ్రీరామ్ అనే మంత్రాన్ని మీరు మనసులో స్మరించుకోవటం వలన మీకు పుణ్యం అనేది దక్కుతుంది. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా స్వామివారికి మనం అక్షింతలు అనేవి తయారు చేసుకుంటాం కదండి. అందులో బియ్యము, పసుపు, ఆవు నెయ్యి, అలాగే కొంచెం కర్పూరం పొడిని కూడా మీరు చల్లుకోవటం వల్ల ఏంటంటే మంచి సువాసన అనేది వస్తుంది. అలాంటి అక్షింతలను మీరు స్వామివారి ముందల పెట్టి ఆ అక్షింతలైనా పర్వాలా, లేకపోతే మీరు స్వామివారి కళ్యాణానికి గనక వెళ్ళి వచ్చినట్లయితే వస్తా వస్తా అక్షింతలు తీసుకొచ్చుకోమని చెప్పాను కదా, ఆ అక్షింతలైనా పర్వాలా. ఒకవేళ అవి ఉంటే ఖచ్చితంగా ఆ అక్షింతలనే వేయండి. లేదు అని అనుకుంటే మీరు ఇంట్లో తయారు చేసుకొని స్వామివారి పూజలో పెట్టినటువంటి అక్షింతలైనా సరే మీరు మీ కొడుకులకి అక్షింతలు అనేవి చల్లాలి. అంటే కొడుకులు ఒక్కలకేనా అని మీరు అనుకోవచ్చు. కొడుకులకి ప్రత్యేకంగా ఎందుకు చెప్పుకున్నాము అనంటే కొడుకు ఇంటికి వారసుడు. కొడుకులు ఏంటంటే మన వంశాన్ని నిలబెట్టేవారు, మన ఇంటి పేరుని నిలబెట్టేవారు, ఎప్పుడూ కూడా మనతో ఉండేవాళ్ళు. మగపిల్లలు ఏంటంటే ఎప్పుడూ కూడా బయట ఎక్కువగా తిరుగుతూ ఉంటారండి. అంటే బండ్ల మీద, కారుల్లో ఎక్కువగా ఏదో ఒక పని మీద బయట తిరుగుతూ ఉంటారనమాట, బిజీగా పనుల మీద. కాబట్టి వాళ్ళకేంటంటే అలాంటి సమయాల్లో ఎటువంటి ప్రమాదాలు కూడా, అంటే మనం జాగ్రత్తగా ఉన్నా కూడా ప్రమాదం ఎప్పుడు ఎటువైపు నుంచి వస్తుందో తెలియదు. కాబట్టి అలాంటి నష్టాలు ఏవి జరగకుండా ఉండటం కోసం మగపిల్లలకి ప్రత్యేకంగా ఇక్కడ కొడుకులు ఉన్న వాళ్ళకని చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఆ స్వామివారి దగ్గర నుంచి, కళ్యాణం నుంచి దగ్గర నుంచి తెచ్చినటువంటి అక్షింతలైనా, లేకపోతే మీరు ఇంట్లో తయారు చేసుకున్నటువంటి అక్షింతలైనా సరే ఈ కొడుకులు ఉన్నవారు కొడుకుల మీద మీకు అక్షింతలు అనేవి వేయండి. మగపిల్లల మీద తల్లిదండ్రులు అక్షింతలు వేసి ఆశీర్వదించండి. అలా చేయటం వల్ల ఏంటంటే సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రమూర్తి సీతా తల్లి యొక్క ఆశీర్వచనాలు, అలాగే తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనాలు మీ కొడుకుల మీద ఉండి వారు మంచిగా ఎదగటానికి, మంచిగా వారికి అన్ని రకాలుగా ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండటానికి చాలా మంచిగా ఈ అక్షింతలు అనేవి అద్భుతంగా ఉపయోగపడతాయి. అలాగే మగపిల్లలనే కాదండి, ఆడపిల్లలకు కూడా అక్షింతలు వేసుకోవచ్చు. ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆ అక్షింతలు అనేవి వేసుకోవటం వలన మీకు చక్కగా బాగా కలిసి రావటానికి, మీకు అదృష్టం అనేది పెరగటానికి, ఆస్తులు సంపదలు పెరగటానికి, మీరు సంతోషంగా ఉండటానికి, ఆయు ఆరోగ్యాలతో ఆ శ్రీరామ సీతా తల్లి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా మీ కుటుంబం మీద ఉండి మీరు సంతోషంగా ఉండటం కోసము ఈ అక్షింతలు అనేవి చాలా చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. అక్షింతలు ఏంటంటే దేవతల యొక్క రూపాలన్నమాట. ఎంతో పవిత్రమైనవి, శక్తివంతమైనవి.
మీకు అవకాశం ఉంటే అక్షింతలు స్వామివారి కళ్యాణం దగ్గర నుంచి తెచ్చుకోండి. అవైతే ఇంకా మీకు బాగా పవర్ఫుల్ రిజల్ట్ అనేవి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా కొడుకులు ఉన్నవారు అలాగే మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే అందరూ ఈ చిన్న పరిహారం అనేది చేసుకోండి. ఇక మీకు తిరుగు అనేది ఉండదు, మీ సుడి తిరిగిపోతుందని చెప్పుకోవచ్చు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అష్టైశ్వర్యాలతో తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద, అలాగే ఆ శ్రీరామ సీతా తల్లి యొక్క ఆశీస్సులు కూడా మీకు దక్కుతాయి. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. మీకు ఇంత విలువైనటువంటి సమాచారం మేము తెలియజేసినందుకు మాకు కాస్త మోటివేషన్గా ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇవ్వండి. మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేసి మొట్టమొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే పేరు పేరున శ్రీరామనవమి యొక్క శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ మీరు మీ కుటుంబ సభ్యులు సంతోషంగా ఆనందంగా అష్టైశ్వర్యాలతో తొలతూగాలని చెప్పి ఆ శ్రీరాముల వారి తరపున నుంచి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.